హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు తెలుగు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో భూకంపం ఈరోజు ఉదయం 7 గంటల నుంచి 7 గంటలకు ఒక 3 నుంచి 5 సెకండ్ల పాటు స్టార్ట్ అయింది. ప్లస్ అక్కడ ఏమైనా జరిగాయా, ప్లస్ అట్లాగే లైవ్గా ఒక వీడియో అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. ఇక్కడ మీరు చూడొచ్చు, లైవ్లో వీడియో కనిపిస్తూ ఉంది. అసలు ఎక్కడ జరిగింది ఆ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా భూకంపాలు అనేటివి ఎక్కువగా కొన్ని కొన్నిసార్లు ఎట్లా వస్తాయంటే భూమిలో ఉన్నటువంటి కొన్ని కారణాల వల్ల, అంటే లావా పొంగడం కానీ, లేకపోతే భూముల్లో కొన్ని చోట్ల హైట్గా లేపేస్తూ ఉంటారు. అప్పుడు కింద ఎక్కువగా తవ్వి ఆ భూమిని సారవంతం లేకుండా చేసేస్తారు. అట్లాగే సముద్రాల ఒడ్డున కూడా భూకంపం వస్తూ ఉంటుంది. అదే కోవలోనే రెండు తెలుగు రాష్ట్రాల్లో అంటున్నారు, కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో కాదు, కేవలం హైదరాబాద్ తెలంగాణలోనే కొన్ని చోట్ల వచ్చింది. ఇక్కడ చూపిస్తున్నటువంటి వీడియోలో అయితే మాత్రం అది వచ్చేసి సమ్మక్క సారక్క, మేడారంలోని సమ్మక్క సారక్క దేవాలయంలో జరిగింది. అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాల్లో రికార్డ్ అయింది. అది ఒక్క 3 నుంచి 5 సెకండ్ల పాటు ఒక్కసారిగా భూమి ఏ విధంగా కంపించింది అనేది మనం డైరెక్ట్గా చూడొచ్చు. నాకు తెలిసి మళ్ళీ రాబోతుంది అని చెప్పేసి శాస్త్రవేత్తలు చెప్తా ఉన్నారు, త్వరలో మళ్ళీ రాబోతుంది అని. దీనంతటికి కారణం చెట్లను నరికివేయడం, చెరువులను పూడ్చివేయడం ఇదే అంటున్నారు. దయచేసి ఇలాంటివి చేయకుండా జాగ్రత్తగా ఉండి, ప్లస్ ఇంకోటి ఏంటంటే భూకంపం వచ్చినప్పుడు ఏ విధమైన జాగ్రత్తలు పాటించాలి అంటే కనుక, భూకంపం వచ్చినప్పుడు మాత్రం ఎటు అటు ఇటు పరిగెత్తకుండా ఎక్కడున్నారో అక్కడే ఉండాలి. ఏదైనా ఒక టేబుల్ లాంటి దగ్గర ఉంటే దాని కిందికి వెళ్ళేసి ఉండడం బెస్ట్. ఎందుకంటే పైనుంచి ఏదైనా పన్నా కూడా తల మీద పడదు. అట్లాగే 5 ఫ్లోర్లు ఒక అప్స్టేర్లో ఉన్న వాళ్ళు కిందికి వచ్చేయడం మంచిది. అట్లాగే కరెంట్ పోల్స్ కానీ, లేకపోతే పెద్ద పెద్ద గ్యాస్, ఇంట్లో మెయిన్ గ్యాస్ కూడా లీక్ అవుతుంది అట్లాంటి టైంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. అట్లాగే కిందికి వచ్చేయాలి. అపార్ట్మెంట్లలో ఉన్న వాళ్ళు లిఫ్ట్లో దానిలలో రాకుండా మెట్ల మీద నుంచి వచ్చేస్తే బెస్ట్, ఎందుకంటే లిఫ్ట్లో ఆగిపోవచ్చు. కాబట్టి ఇట్లాంటి జాగ్రత్తలు పాటించాలి. కింద స్తంభాలు అక్కడ ఉన్న చోట వైర్లు ఏదన్నా పడినప్పుడు మాత్రం పట్టుకోవద్దు, ఎందుకంటే కరెంటు కూడా షాక్ వస్తుంది. కాబట్టి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఏదైనా భూకంపాలు సంభవించినప్పుడు ఇటువంటి ప్రికాషన్స్ తీసుకుంటే ఎక్కువగా నష్టం జరగకుండా ఉంటుందని చెప్పేసి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కాబట్టి ఇట్లాంటివి చేయండి. ఏది ఏమైనప్పటికీ.